Yes, this is Dr. RSS. Yes, జాగ్రత్తగా గమనించండి. చాలామంది రైతు సోదరులు అయితే అడుగుతున్నారు, సార్ మామిడి పూతలో నల్ల తామర పురుగు కంట్రోల్ కావడం లేదు. సో నల్ల తామర పురుగు లేదా లోకల్ లాంగ్వేజ్లో కోడిపేను, దీనివల్ల మొత్తం పుష్పగుచ్చంలోని పూతంతా నల్లగా మారి రాలిపోతుంది అని చాలామంది రైతు సోదరులు అయితే ఈ మధ్య కాల్ చేస్తున్నారు. ఆల్రెడీ జాగ్రత్త గమనించండి, మామిడిలో తామర పురుగు లేదా త్రిప్స్ గురించి నేను జనవరి 3వ తేదీ ఒక వీడియో చేశాను, లాంగ్ వీడియో. మొత్తం దాంట్లో పూర్తి విశ్లేషణ ఇచ్చాను. ఒకసారి ఆ వీడియో చూడండి. మరియు ఇప్పుడు చెప్పే వీడియోలో మీరు ఏమి తప్పులు చేస్తున్నారు, ఆ తప్పుల వల్ల త్రిప్స్ అనేటివి అవుట్ బ్రేక్ అవుతున్నాయి, అంటే త్రిప్స్ అనేటివి విపరీతంగా ఇంకా ఉధృతిగా పెరుగుతున్నాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ చూడండి, ప్రస్తుతం మామిడిలో నల్ల తామర పురుగు ఉధృతి అయితే భయంకరంగా ఉంది. ముఖ్యంగా తామర పురుగు అనేది జాగ్రత్తగా గమనించండి, లేత పత్రాలు, పుష్పగుచ్చము, లేత పిందెల మీద మాత్రమే దాడి చేస్తుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ గమనిస్తే ఎస్, మామిడిలో నల్ల తామర పురుగు ఉధృతి పెరగడానికి గల కారణాలు, ఫస్ట్ కారణాలు విశ్లేషిస్తాం. ఒకసారి చూస్తే తామర పురుగు యొక్క జీవిత చరిత్ర 10-20 రోజుల్లోనే కంప్లీట్ అయిపోతుంది కాబట్టి వాటి యొక్క ఉధృతి విపరీతంగా ఉంది. చాలా షార్ట్ టైం పీరియడ్లోనే వాటి యొక్క సంతతిని పెంచుకుంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా పురుగు మందుకు ఏదైతే తామర పురుగులు పురుగు మందుకు వ్యతిరేకంగా వాటి శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరిగింది. దీన్ని మనం ఏమంటామంటే పెస్టిసైడ్ రెసిస్టెన్స్ అంటాం. ఈ విధంగా పెస్టిసైడ్ రెసిస్టెన్స్ అనేది తామర పురుగుల్లో విపరీతంగా పెరిగింది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా ఇవి దాక్కోవడానికి అనుకూలమైన ప్రదేశాలు మనకు మొక్కలు చాలా ఉన్నాయి. మనం స్ప్రే చేసిన పిచికారి అనేది తామర పురుగులకు తగలడం లేదు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. తామర పురుగులు మనకు ఎక్కడెక్కడ దాక్కుంటున్నాయంటే కొమ్మ పత్రాలు మధ్య తొడిమి ఉంటుంది, ఆ తొడిమ యొక్క అంచులలో, అదేవిధంగా మొగ్గ లోపల, అదేవిధంగా పుష్పం విచ్చుకున్న తర్వాత లోపల, ఇవన్నీ బయటికి కనిపించవు. అంటే హిడెన్ ప్లేసెస్ అంటాం. హిడెన్ ప్లేసెస్, ఇవి బయటికి కనిపించే ప్రదేశాలు కావు. కాబట్టి మనం స్ప్రే చేసినప్పుడు ఆ పురుగు మందు యొక్క ప్రభావం దానికి తగలలేదు. మరియు తగిలి తగలకపోవడం వల్ల వాటిలో రెసిస్టెన్స్ పెరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఒకసారి చూస్తే ఎస్, రైతులు ప్రస్తుతం వాడుతున్న పురుగు మందులకు తామర పురుగుల్లో అయితే రెసిస్టెన్స్ పవర్ ఏర్పడింది. కాబట్టి పదే పదే అదే పురుగు మందులు కొట్టద్దండి, రిపీట్ అయితే చెయ్యొద్దండి. ఓకే, ఒకే పురుగు మందు పదే పదే స్ప్రే చెయ్యొద్దండి. ముఖ్యంగా ఈ ఆధునిక పురుగు మందులకు అస్సలు తగ్గడం లేదు. ఆధునిక పురుగు మందులు, కొత్తగా వచ్చే పురుగు మందులు హెవీ హై కాస్ట్, చాలా విపరీతమైన రేటు, వాటికి తామర పురుగులు కంట్రోల్ కావడం లేదు. సో ఒకసారి గమనిస్తే ఇంకా నేను నా ఫీల్డ్ విజిట్లో కొన్ని రకాల అబ్జర్వేషన్స్ అయితే చేశాను. నేను ప్రతి ఫీల్డ్ విజిట్కి పోయినప్పుడు ఖచ్చితంగా ఆ ఫీల్డ్ విజిట్కి సంబంధించి ఒక నోట్ అయితే రాస్తాను. భవిష్యత్ తరాలకు అది మంచిగా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అవన్నీ ఖచ్చితంగా ఒక గ్రంథస్థ రూపంలో నేను చేసి ఖచ్చితంగా బయటకైతే వదలడం జరుగుతుంది. ఒకసారి నా ఫీల్డ్ విజిట్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎస్ జాగ్రత్తగా గమనించండి, మొక్కలకు ప్రూనింగ్ అస్సలు చేయలేదు. బిఫోర్ ఫ్లవరింగ్ అంటే ఫ్లవరింగ్ పోయే ముందు ఖచ్చితంగా మామిడి చెట్టు గుబురు తగ్గించాలి. గుబురుగా పెరిగిన మామిడి చెట్టు లోపల ఏదైతే అడ్డు కొమ్మలు కానీ మొత్తం గుబురంతా తీసేయాలి. పైనుంచి సన్లైట్ పడితే నువ్వు గుబురు కింద ఇట్లా చూస్తే ఆ సన్లైట్ నీ మీద పడాలి, అంతగా ప్రూనింగ్ చేయాలి. దీని నెక్స్ట్ గమనిస్తే మొక్క యొక్క కాండము బెరడు, ఆ బెరడు చీలికలు శానిటైజ్ చేసుకోవాలి. నేను చాలా వీడియోలలో చెప్పాను, నేను ఈ బ్లైటాక్స్, క్లోరోఫైరిఫాస్ ఇవన్నీ స్ప్రే చేయడం వల్ల చీలికలలో ఏమన్నా ఉన్నా చనిపోతాయి, ఈ డైమిథోయేటు ఇవన్నీ. ఒకసారి అదేవిధంగా వాడిన పురుగు మందు మళ్ళీ రిపీటెడ్గా వాడకూడదు, మళ్ళీ చెప్తున్నా. ఇంకొకసారి జాగ్రత్తగా గమనించండి, ఇది అతి ముఖ్యమైనది. నా ఫీల్డ్ విజిట్లో గమనించిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏ రైతు కానీ పురుగు మందులో స్ప్రెడ్డర్ లేదా సిలికా గమ్ కలపడం లేదు. జాగ్రత్తగా గమనించండి. ఎస్ చూడండి, స్ప్రెడ్డర్ లేదా సిలికా గమ్ కలపకపోవడం వల్ల సర్ఫేస్ టెన్షన్ అస్సలు లేదు. సో ఎంత స్ప్రే చేసినా స్ప్రెడ్ కావడం లేదు. మామిడిలో పత్రాలనేవి చాలా పెద్దగా ఉంటాయి, పుష్పగుచ్చం పినాకిలన్నీ చాలా పొడవుగా వస్తుంది. మనము స్ప్రే చేసినప్పుడు రైట్ యాంగిల్, ఫర్ ఎగ్జాంపుల్ పుష్పగుచ్చం ఈ విధంగా ఉంటుంది, నువ్వు ఈ విధంగా స్ప్రే చేస్తావు, ఇక్కడ పడుతుంది స్ప్రేయింగ్. మరి ఇక్కడ ఉండే పుష్పాల యొక్క మాట ఏంటి, ఇక్కడ దాక్కుంటాయి. అర్థమైందా? అంటే స్ప్రెడ్డర్ లేదా సిలికాగం దాంట్లో కలిపితే నువ్వు చేసిన పురుగు మందు అనేది మొత్తం స్ప్రెడ్ అవుతుంది. అవి దాక్కున్న ప్రదేశాలలో పోయి చేరుతుంది, హిడెన్ ప్లేసెస్ లేకపోయి చేరుతుంది. జాగ్రత్తగా గమనించండి, ఇవి హిడెన్ ప్లేసెస్. ఈ హిడెన్ ప్లేసెస్ మన టార్గెట్, ఎందుకంటే అవి అక్కడ ఉంటాయి కాబట్టి. అక్కడికి పోయి తగులితే అవి చనిపోతాయి, లేకుంటే ఎట్లా చనిపోతాయి? ఎంత పెద్ద కాస్ట్లీ ఇన్సెక్టిసైడ్ అయినా అక్కడికి పోయి తగలకుంటే అవి చనిపోవు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. నేను ఈరోజు స్ప్రే చేసినా సార్, మూడో రోజుకే స్ప్రే చేసినా సార్, నాలుగో రోజుకే స్ప్రే చేసినామంటే అట్లా కుదరదు. ఒక సైంటిఫిక్ రీజన్లో అవి ఎక్కడ దాక్కుంటాయి, అతి ముఖ్యంగా అవి ఏ టైంలో బయటకు వస్తాయి, అవి రసం పీలుస్తాయి కాబట్టి పర్టికులర్ టైంలోనే బయటకు వస్తాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మనకు ఎస్ ఎర్లీ మార్నింగ్ అనగా ఇంకా ఉదయం అనగా ఇది తెల్లవారుజామున 5:30 లేదా 6 నుంచి 7:30 8 వరకే అవి బయటకు వస్తాయి. సన్లైట్ వస్తే మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి. లేట్ ఈవినింగ్ సాయంత్రం 5:30 ఆ టైంలో మళ్ళీ బయటకు వస్తాయి. బయటకు వచ్చి ఇంకా రాత్రంతా రసం పీల్చేస్తాయి. అంటే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వాటి యొక్క దాడిని కొనసాగిస్తాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, జాగ్రత్తగా గమనించండి. ప్రస్తుతం చిన్న చిన్న పిందెలు కూడా రాలుతున్నాయి. సార్, పిందెలు పసుపు వర్ణంలోకి మారిపోయి రాలిపోతున్నాయని చాలామంది రైతులైతే, మామిడి రైతులైతే ఫోన్ చేస్తున్నారు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. తామర పురుగు లక్షణాలు, తామర పురుగు యొక్క టార్గెట్ ఏంటంటే లేత పత్రాలు, లేత కొమ్మలు, లేత పిందెలు. ఎప్పుడైతే పిందెలలో రసం పీల్చేస్తుందో, దాంట్లో క్లోరోఫిల్ అంతా వెళ్ళిపోతుందో, పిందె అనేది పసుపు వర్ణంలోకి మారిపోతుంది. ఒక విధంగా చెప్పాలంటే అందులో ఉండే విగర్ అనేది పోతుంది. విగర్ పోతే అది జీవోత్సవంలా కింద పడిపోతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ప్రస్తుతం అయితే తామర పురుగుల ఉధృతి అయితే మామిడిలో చాలా భయంకరంగా ఉంది. ఎస్, ఇంకొకటి జాగ్రత్తగా గమనించండి. నేను నా ఫీల్డ్ విజిట్లో ఇంకొకటి గమనించింది ఏంటంటే వేప నూనె అస్సలు వాడడం లేదు. నీమ్ ఆయిల్ లేదా పెస్ట్ ఆయిల్ అనేది అస్సలు వాడటం లేదు. ఏమి ఒక పురుగు మందు, ఒక పెస్ట్ ఆయిల్, ఒక సిలికా గమ్ మూడు స్ప్రే చేస్తే హ్యాపీగా కంట్రోల్ అవుతుంది. మ్యాక్సిమం 50% రిజల్ట్ ఉన్నా మంచిదే మనకు. వేప నూనె వాడటం లేదు. మరీ ముఖ్యంగా బయో ఇన్సెక్టిసైడ్ వాడడం లేదు. తామర పురుగులను కల్చర్ ద్వారా కూడా కంట్రోల్ చేయవచ్చు. కల్చర్ అంటే ఫంగిసైడ్ ఏదైతే బయో ఇన్సెక్టిసైడ్ ద్వారా కూడా కంట్రోల్ చేయవచ్చు. బయో ఇన్సెక్టిసైడ్ ఏది best bio insecticides? Beauveria bassiana. So ఒకసారి బవేరియా బసియానా స్ప్రే చేయించండి, ఒకసారి మెటారైజియం స్ప్రే చేయించండి, ఒకసారి వర్టిసెలియా లేకానే స్ప్రే చేయించండి. లేదా మూడు కలిపిన బయో ఇన్సెక్టిసైడ్ ఉంటుంది, బవేరియా, మెటారైజియం, వర్టిసెలియా. అది తీసుకుని ఏదైతే పెస్ట్ ఆయిల్తో కలిపి చేపించండి. సో ఆ విధంగా బయో ఇన్సెక్టిసైడ్స్ అస్సలు వాడడం లేదు. మామిడి ఎప్పుడో సీజన్లో పూత వస్తుంది, అప్పటి నుంచి మనకి ఎటువంటి బయో ఇన్సెక్టిసైడ్ వాడకుండా ఓన్లీ chemicals మీదే ఆధారపడుతున్నాం. ఈ chemicals మీద ఆధారపడడం వల్ల వాటికి రెసిస్టెన్స్ పవర్ పెరిగింది. కాబట్టి మళ్ళీ ఒకసారి ఆలోచించి పూర్వ పద్ధతులనే మళ్ళీ మనం అవలంబించాలి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then yes, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మనము ఫర్ ఎగ్జాంపుల్ ఇది మామిడి చెట్టు. ఇక్కడ గమనిస్తే మామిడి చెట్టును మూడు భాగాలుగా డివైడ్ చేద్దాం. జాగ్రత్తగా గమనించండి. మామిడి మొక్కను మూడు భాగాలుగా డివైడ్ చేద్దాం. ఒకటి లోయర్, ఓకే, ఇది లోయర్, then ఇది అప్పర్, ఇది టాప్ వ్యూ, పైన టాప్ వ్యూ. మనం ఎక్కడ స్ప్రే చేస్తున్నాం? ఈ లోయర్లో విపరీతంగా స్ప్రే చేస్తున్నాం. Then what about upper position ఏంటి, టాప్ పొజిషన్ ఏంటి? సో ఎప్పుడైతే ఇక్కడ స్ప్రేయింగ్ పడుతుందో, ఇటు సైడ్ స్ప్రేయింగ్ పడుతుందో, తామర పురుగులన్నీ ఏదైతే అప్పర్కి వచ్చేస్తున్నాయి, అప్పర్లో కనుక పడితే పైన టాప్కి వచ్చేస్తున్నాయి. మరి ఈ టాప్లో మనకు స్ప్రేయింగ్ అనేది పడుతుందా? ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సైంటిఫిక్ రీజన్ గమనిస్తే వాటిని చంపడానికి పిచికారీ చేసే మందుకు అవి ఎదురు వెళ్ళవు, అవి దాక్కోవడానికి ప్రయత్నిస్తాయి. అప్పుడు ఎక్కడ వెళ్తాయి అవి? టాప్ పొజిషన్లోకి వెళ్తాయి. ఈ టాప్ పొజిషన్లో స్ప్రే చేయాలంటే జాగ్రత్త గమనించండి. మీరు స్ప్రేయింగ్ గన్ అనేది ఏదైతే మొక్క కింద పెడితే మొక్క కింద నుంచి స్ప్రే అనేది పైకి వచ్చి మళ్ళీ చెట్ల మీద పడుతుంది, టాప్లో మళ్ళీ వచ్చి పడుతుంది. ఒకసారి ఆ విధంగా స్ప్రే చేస్తున్నారా? మనం ఎట్లా చేస్తున్నాం? వ్యూ ఏ విధంగా ఉంటుందంటే మామిడి మొక్కలకు పిచికారీ చేసే వ్యూ ఏ విధంగా ఉంటుందని నేను చెప్తాను చూడండి. సో ఎప్పటికీ చూడండి, ఇది మామిడి మొక్క కదా, ఇక్కడ నుంచి ఇట్లా చేస్తారు, ఇట్లా ఇట్లా చేస్తా వెళ్తారు అంతే. సో ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే అప్పర్ అన్న తడుస్తుంది, లేదా ఏది లోయర్ అన్న తడుస్తుంది. ఎస్, నేను చూడండి. సో కాబట్టి ఈ టాప్ పొజిషన్లో మనం చేసే పిచికారీ అనేది పడాలి, మనం చేసే పురుగు మందు అనేది పడాలి. ఆ విధంగా పడాలంటే ఏదైతే స్ప్రేయింగ్ గన్ యొక్క ఏదైతే ప్రెజర్ పెంచాలి, స్ప్రేయింగ్ గన్ ప్రెజర్ పెంచి మనము మామిడి మొక్క కింద నుంచి స్ప్రేయింగ్ గన్ పెడితే ఈ విధంగా పైకి పోయి మళ్ళీ దీని మీద ఇదే విధంగా పడుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి, స్ప్రేయింగ్ సరిగా చేస్తున్నామా, అందులో ఏదైతే వెన్వెట్ లేదా స్ప్రెడర్ కలుపుతున్నామా, అందులో వేప నూనె కలుపుతున్నామా అనేది ఒకసారి ఆలోచించండి. ఎస్, ఇక చివరగా కంట్రోల్ మెజర్స్ జాగ్రత్త గమనించండి. నేను ముందుగా మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్త గమనించండి. ఇవి మనకు మొగ్గలలో దాక్కుంటాయి, పత్రాల యొక్క అంచులలో దాక్కుంటాయి, అదేవిధంగా విచ్చుకున్న పుష్పం లోపల దాక్కుంటాయి, అదేవిధంగా మొక్క యొక్క టాప్ పొజిషన్లో దాక్కుంటాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా వీటి యొక్క ఫేవరబుల్ టైమింగ్స్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనగా తెల్లవారుజామున, అదేవిధంగా లేట్ ఈవినింగ్ అనగా సాయంత్రం, అవి వాటి యొక్క ఫేవరబుల్ టైమింగ్స్. కాబట్టి అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఓకే, then next చూస్తే కంట్రోలింగ్ మెజర్స్లో కొన్ని chemicals అయితే నేను చెప్పడం జరుగుతుంది. ఇవి మనకు ఎప్పటి నుంచో వాడేటివి, వాటిని మనం ఒకానొక టైంలో వదిలేసాము, ఇప్పుడు కొత్త కొత్త అన్నీ వచ్చాయి. కానీ వాటిలో బెస్ట్ వన్ ఏదైతే ఖచ్చితంగా సిగ్నిఫికెంట్ అంటే స్ప్రే చేస్తే మినిమం 50% అయినా చావాలి, ఆ విధంగా చెప్పడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. For example deltamethrin, yes, deltamethrin excellent insecticide, త్రిప్స్ను చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. డెల్టామెథ్రిన్ ఫర్ ఎగ్జాంపుల్ ప్రస్తుతం బేయర్ కంపెనీ డెసిస్ అని ఉంటుంది, అది డెల్టామెథ్రిన్ 1.5 ml తీసుకోండి, అందులోకి వేప నూనె 1.5 లేదా 2 ml తీసుకోండి, అందులోకి వెన్వెట్ లేదా సిలికాగమ్ అనేది 1 ml తీసుకోండి. ఓకే, then next formula చూడండి. ఎస్, అబామెక్టిన్. ఎస్, అబామెక్టిన్ కూడా చాలా చక్కగా పనిచేస్తుందని మనకు పరిశోధన పత్రాల్లో ఉంది. అబామెక్టిన్ ఇది 0.5 to 1 ml వరకు తీసుకోవచ్చు. ఇందులో వేప నూనె సిలికాగమ్ వేసి స్ప్రే చేయించండి. Then next formula, yes, dimethoate లేదా రోగర్ అనేది 1.5 to 2 ml తీసుకోండి. ఇందులోకి వేప నూనె, సిలికా గమ్మేసి స్ప్రే చేయించండి. Then next formula lambda cyhalothrin. Lambda cyhalothrin 5% EC తీసుకోండి, 1.5 లేదా 2 ml తీసుకోండి. వేప నూనె, వెన్వెట్ లేదా సిలికా గమ్మేసి స్ప్రే చేయించండి. Then ఇప్పుడు మరింత కొద్దిగా ఇది కాస్ట్లీ, ఈ కెమికల్ కొంచెం ఖర్చుతో కూడుకునేది, కానీ చెప్తున్నా ఒకసారి జాగ్రత్తగా గమనించండి. స్పీనోసాడ్. సో స్పీనోసాడ్ అనేది ట్రేసర్ డవ్ అగ్రో ఉంటుంది. Spinosad 0.3 to 0.5 ml per litre వేసి పిచికారీ చేయించండి. Then spinetoram Tata company ఉంటుంది, సమ్మిట్ అని ఉంటుంది. ఇది 0.5 ml per litre వేసి పిచికారీ చేయించండి. సో ఇందులో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పే కెమికల్స్ అనేవి ఇంపార్టెంట్ కాదు. ప్రతి ఒక్క కెమికల్స్కు త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, కానీ వాటిలో రెసిస్టెన్స్ పవర్ పెరిగింది, అవి దాక్కునే ప్రదేశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే, పిచికారీ చేసే వాటిలో స్ప్రెడర్ లేదా అడ్జువెంట్ లేదా సిలికా గమ్ అంటాం, ఇది కంపల్సరీ యాడ్ చేయండి. స్ప్రేయింగ్లో సిలికా గమ్ ఖచ్చితంగా యాడ్ చేయండి. స్ప్రేయింగ్లో వేప నూనె ఖచ్చితంగా యాడ్ చేయండి. అదేవిధంగా జిగురు అట్టలు పెట్టండి, జిగురు అట్టలు. సో మొక్క పాదులు శానిటైజ్ చేసుకోండి. మొక్క పాదులు శానిటైజ్ చేసుకోకుంటే త్రిప్స్ యొక్క ఆ ప్యూపా అవన్నీ మొక్క పాదులోనే ఉండేది. మరి మనం అసలైన కాజ్ను పట్టుకోకుండా ఎక్కడో సరే మొక్క పాదు ఉంటే ఉండిలేండి, నేను ఆ పైన చంపుతా అంటే ఇక్కడ విపరీతంగా పైకి మొక్క పాదులో నుంచి పుట్టి పైకి వస్తూ ఉంటాయి, నువ్వు పైన స్ప్రే చేస్తూ ఉంటావు. సో ఎట్లా కంట్రోల్ అవుతుంది? రూట్ కాజ్ తెలుసుకొని ఒక పద్ధతి ప్రణాళిక ప్రకారం పోతే త్రిప్స్ను కంట్రోల్ చేయవచ్చు. అట్లా కాకుండా కెమికల్ మీదనే ఆధారపడాలంటే కష్టసాధ్యం. అసలు మీకు తెలుసో తెలీదో, మన శరీరంలో కూడా జాగ్రత్త గమనించండి, డాక్టర్ యాంటీబయాటిక్స్ ఒక కోర్స్ ఇస్తాడు, 4 రోజుల, 7 రోజుల, 8 రోజుల ఇస్తాడు. అట్లా కాకుండా నువ్వు యాంటీబయాటిక్స్ 2 డేసే మింగినావు అనుకో, నీ శరీరంలోని బ్యాక్టీరియా కానీ ఏదైనా వైరస్ కానీ రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. అప్పుడు నువ్వు అంతకు పదింతలు రెట్లు యాంటీబయాటిక్ వాడినా అది కంట్రోల్ కాదు. ఏదైనా కానీ దాన్ని ముట్టుకుంటే ఆ కోర్స్ కంప్లీట్ చేయాలి. సో అట్లే మనం చేసే పిచికారి అనేది పర్ఫెక్ట్గా స్ప్రే చేయాలి. దాన్ని తగిలి తగలకపోవడం వల్ల దానిలో రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. ఒకసారి జాగ్రత్త గమనించండి. ఇంకోటి ఏంటంటే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్త గమనించండి. నా రీసెర్చ్లో తేలింది ఏంటంటే, తక్కువ డోసులోనే ఎక్కువసార్లు పిచికారీ చేయండి. తక్కువ డోసులోనే ఎక్కువసార్లు, వారానికి ఒకసారి చేయండి. తక్కువ డోసులోనే వీక్లీ వన్స్ పిచికారీ చేయండి. ఇది మీరు యూజ్ చేసే కెమికల్స్తో పోల్చుకునే డబ్బుల కంటే పెద్ద డబ్బులేం కాదు. ప్రతి ఒక్కరికి ట్రాక్టర్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి స్ప్రేయర్స్ ఉన్నాయి. ఓకే, ప్రతి ఒక్కరూ సొంతంగా వాళ్ళే చేసుకునే కెపాసిటీ కలిగి ఉన్నారు. అర్థమైందా? కాబట్టి ఒకసారి 2 ml, ఒకసారి 3 ml, దానికంటే 1 mlతో తక్కువ తక్కువ డోసే ఎక్కువసార్లు స్ప్రే చేయండి. దానివల్ల పురుగు ఖచ్చితంగా కంట్రోల్ చేయవచ్చు. ఒక్కసారి తగలకుండా ఇంకొకసారి అయినా తగులుతుంది. అదొకసారి జాగ్రత్త గమనించండి.
ఎస్, ఇక నెక్స్ట్ వీడియో మామిడి యొక్క పిందెలు కాయలు రాలడం. సో మామిడి పిందెలు ఎందుకు రాలుతున్నాయి, కాయలు ఎందుకు రాలుతున్నాయి, దాన్ని ఏ విధంగా నివారించాలి అనే దానిపై చేయడం జరుగుతుంది. అదేవిధంగా మామిడి కాయని ఏ విధంగా సైజు పెంచాలి అనే దానిపై వీడియో చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. Thank you.